Swarnagiri Sri Venkateswara Swamy కొలువై ఉన్న క్షేత్రం. ఇది భువనగిరికి దగ్గరలో ఉంది. Let's explore Swarnagiri. స్వర్ణగిరికి ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఎంట్రన్స్లో నైట్ టైం వస్తే మీకు ఇట్లా లైట్స్తోని ఈ వ్యూ కనిపిస్తుంది, బాగుంది. మీరు నైట్ టైం ఎంజాయ్ ఎంజాయ్ చేయొచ్చు. కొండ మించని ఈ వేలో మొత్తం లోపలికి వచ్చేస్తే ఇక్కడ కనిపిస్తుంది స్వర్ణగిరి. చూడండి ఎంత బాగుంది అసలు, ఫుల్ లైట్స్తోని కలకల ఆడుతుంది అసలు టెంపుల్ అయితే. అది కూడా మీరు నైట్ టైంలో వస్తే ఈ వ్యూ కనిపిస్తుంది మీకు. మార్నింగ్ టైం కంటే నైట్ నైట్ వ్యూ నాకు చాలా బాగా నచ్చుతుంది స్వర్ణగిరి. నేను ఇది థర్డ్ టైం రావడం స్వర్ణగిరికి. చూడండి ఎంట్రన్స్ దగ్గర అన్ని లైట్నింగ్తోని ఇట్లా దేవుళ్ళు కనిపిస్తూ ఉంటారు. దారి పొడవున మొత్తం దారంతా ఇట్లనే కనిపిస్తూనే ఉంటుంది. నాకు తెలిసి ఆడ బీబీ నగర్ దాటిన తర్వాత మెయిన్ రోడ్ ఉంటుంది కదా, ఆ మెయిన్ రోడ్ మించేని ఎంట్రన్స్ నుంచి లోపలికి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది టెంపుల్ దగ్గరికి. చూడ్డానికి దగ్గరనే అనిపిస్తుంది కానీ దారి వెళ్తూనే ఉంటే వస్తూనే ఉంటుంది దారి అయితే. ఎంట్రన్స్ దగ్గర మెయిన్ ఎంట్రీ దగ్గర ఇది ఆటో స్టాండ్. ఇక్కడికి వచ్చి ఆగుతాయి ఆటోలు. ఇదే ఫైనల్ ఆటో స్టాండ్ ఇది. ఇది మెయిన్ ఎంట్రన్స్ చూడండి, స్వర్ణగిరి అని ఉంది. ఇది మెయిన్ ఎంట్రన్స్. లోపల నుంచి మెయిన్ ఎంట్రన్స్ చూడండి, అస్సలు ఫుల్ లైట్నింగ్ తోని సూపర్ ఉంది అసలు. ఇక్కడ వెహికల్స్ కార్ ఉంది కదా, కార్ టికెట్స్ తీసుకుంటారు. కార్ టికెట్స్ ఇక్కడ బైక్ పార్కింగ్, బైక్ టికెట్స్ తీసుకుంటారు. అక్కడ ఉంటుంది పార్కింగ్, నేను చూపిస్తాను మళ్ళీ. Parking twenty rupees ticket. ఇదంతా బైక్ పార్కింగ్. అటు వెనక కొంచెం చూడు, అదంతా కార్ పార్కింగ్. ఇది చూడండి, ఇది బ్రహ్మరథం. ఇది swarnagiri temple. ఇంకా లోపల చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్. ఇది మెట్లకి ఎంట్రన్స్. ఇక్కడ కాలు కడుక్కొని చొప్పలిప్పాలి.
ఇక్కడ ఈ కాళ్ళ మీద కాయిన్స్ నిలబెడతారు. మొక్కుకొని కాయిన్స్ నిలబెడితే నిలబడితే కాయిన్స్ మొక్కు తీరుతుంది అన్నట్టు అర్థం.
డైరెక్ట్ స్వర్ణగిరికి ఉప్పల్ నుంచి మరియు జేబిఎస్ బస్ స్టాండ్ నుంచి స్పెషల్ బస్సెస్ ఉంటాయి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి బస్సెస్ స్టార్ట్ అవుతాయి.
ఇటు పైనుంచి చూస్తే దేవుడి నామం మీద కనిపిస్తుంది. కింద నుంచి పైనకి చూస్తే ఇక్కడ మంత్రం కనిపిస్తుంది. గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, స్వర్ణగిరీష గోవింద, యాదాద్రి తిరుమల గోవింద. ఇట్లా ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క మంత్రం. ఇక్కడ కూడా కల్కి అవతారం. ఇది మెట్లు ఎక్కగానే టికెట్ కౌంటర్ ఉంటుంది. చూడొచ్చు టికెట్ ప్రైజెస్. ఆన్లైన్ పేమెంట్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
శ్రీరామకృష్ణ రఘుకుల నందన ప్రత్యక్ష దేవా.
చూడండి టెంపుల్ ఎంత పెద్దగా ఉందో. కింద నుంచి అసలు ఏమి ఎక్కువ కనిపించలేదు. ఇప్పుడు చూడండి ఎంత లాంగ్ ఉందో. ఇవి ఇప్పుడు మనం వచ్చిన మెట్లు. అక్కడ ఉన్నాడు చూడు హనుమంతుడు, పెద్దగా ఉంటాడు హనుమంతుడు. దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇదిగోండి చాలా పెద్దగా ఉన్నాడు హనుమంతుడు. చూడు ఎంత హైట్లో ఉన్నాడో. పిల్లలు ఆడుకోనికి ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి. మావాడైతే బాగా ఎంజాయ్ చేసిండు.
వాష్రూమ్ ఫెసిలిటీ ఉంది అండ్ మెయింటెనెన్స్ కూడా బాగుంది.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు చూడండి. ఇక్కడే దేవునికి ముడుపులు కట్టే ప్లేస్ కూడా ఉంటది, మీకు చూపిస్తాను. ఇక్కడ హనుమాన్ ఉంది కదా, హనుమాన్ పక్కనే ఇక్కడే చూడండి శ్రీవారికి ముడుపులు కడతారు.
ఇవే ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇదంతా లైన్, ఇది లైన్. యాక్చువల్లీ ఈరోజు ఫ్రైడే కాబట్టి ఎక్కువ జనాలు లేరు, నార్మల్గానే ఉన్నారు. ఇది స్వర్ణగిరి గోశాల. ఇంతకుముందుకి ఇందులో ఆవులు ఉండే, వాటిని ఎటో పంపించినట్టున్నారు మరి. ప్రసాదం ప్రైజెస్ చూడొచ్చు. ప్రసాదంలోకి లడ్డు, వడ, పులిహోర మూడు దొరుకుతాయి. ఫస్ట్ టైం స్వర్ణగిరికి వచ్చిన వాళ్ళకి జలనా జలనారాయణుడు ఎక్కడుంటారు అనేది ఐడియా ఉండదు, వాళ్ళ కోసం చెప్తున్నా ఇది. స్వర్ణగిరి లోపలికి వచ్చాక ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ హనుమాన్ ఉంటాడు కదా, ఇక్కడ హనుమాన్ ఉన్నాడు కదా, ఇక్కడ హనుమాన్, హనుమాన్కి రైట్ సైడ్ ఇక్కడ స్వర్ణగిరి గోశాల ఉంటది. ఈ గోశాలకి ఇటు రైట్ సైడ్,
శ్రీ స్వామివారి
రైట్ సైడ్ లో ఇంకొక టెంపుల్ లాగా ఉంటది. ఇట్లా చూడండి, ఇట్లా
శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని మనవి.
ఇట్లుంటది. ఇగో ఇందులో ఉంటాడు చూడండి, మీకు కనిపిస్తుంది.
జై శ్రీమన్నారాయణ.
ఇగో ఇందులో ఉంటాడు.
వేద స్వరూపుడైన శ్రీమన్నారాయణుడి వద్ద దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో స్వామిని అర్చించి కాగలరని మనవి. స్వరూపంలో స్వామిని అర్చించి శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందగలరని మనవి.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుణ్ణి శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో శ్రీ స్వామి వారి పాత్రలు కాగలరని మనవి.
ఇగో ఇక్కడ దీపారాధన కోసం ఇక్కడ దీపాలు అమ్ముతుర్రు.
ఓం నమో వెంకటేశాయ.
అక్కడ అమ్మేసి ఇక్కడ దీపం ఇక్కడ పెట్టాలి.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి వారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద
ఇక్కడ చూడొచ్చు, చాలా మంది కాయిన్స్ వేసిర్రు లోపల, కాయిన్స్ వేసిర్రు. చూడండి ఆ నారాయణమూర్తి ఎంత బాగుండో అసలు. ఇదంతా పాము, పాము.
ఆదిశేషు అంటారు కదా, ఆదిశేషు. చూడండి ఇక్కడ అన్ని కాయిన్స్ ఉన్నాయి. వచ్చిన భక్తులందరూ ఇందులో కాయిన్స్ వేస్తున్నారు. మీరు గమనిస్తే ఇక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారు చూడండి, ఇక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారు. ఇదిగో ఇక్కడ నుంచి ఇదంతా మెట్లు ఎక్కుతారు కదా, అక్కడ కనిపిస్తుంది కదా. ఆ మెట్లు ఎక్కిన తర్వాత కొంచెం ఇక్కడ రైట్ సైడ్ వస్తే ఇక్కడ కొబ్బరికాయ కొట్టే ప్లేస్ ఉంటుంది. ఇది కొబ్బరికాయ కొట్టే ప్లేస్. మీరు మెట్లు ఎక్కగానే మీకు లెఫ్ట్ సైడ్లలో టికెట్ కౌంటర్ ఉంటుంది. స్ట్రైట్ వెళ్ళిపోవాలి. స్ట్రైట్ వెళ్ళిపోయి రైట్ తిరిగితే అక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది. Mobiles not allowed. Mobiles అక్కడ డిపాజిట్ చేసేయాలి. మొబైల్స్కి డిపాజిట్ చేయడానికి ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. ఇది చిన్నపిల్లలు ఆడుకోనికి ట్వంటీ రూపీస్కి త్రీ మినిట్స్ గేమ్ అనమాట. ఓ త్రీ మినిట్స్ అట్లా జంప్ చేసుకోవచ్చు చిన్నపిల్లలు పర్ పర్సన్కి. ఇందులో మెయిన్ దేవుడు ఉండేది ఇందులో. ఇప్పుడు ఇక్కడ లైట్లు ఉన్నాయి చూడు, ఈ లైట్లు ఉన్న కాడ దేవుడు ఉండేది. ఇక్కడ నుంచి మీరు రైట్ సైడ్ వెళ్ళారనుకో, ఇక్కడ హనుమాన్ కనిపిస్తాడు, పెద్ద హనుమాన్. ఈ హనుమాన్కి రైట్ సైడ్లో మీకు ఇట్లా ఇంకో టెంపుల్ కనిపిస్తుంది ఇట్లా. ఈ టెంపుల్ లోపల జలనారాయణుడు ఉంటాడు, చూపిస్తా మీకు. ఇదిగోండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకొని నోటిఫికేషన్ ఆన్ పెట్టుకొని ఉండండి.